హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు విద్యార్థులకు సంబంధించి ఒక అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఈ సూపర్ 6 పథకాల్లో ఒకటైన ఈ talliki vandanam పథకం సంబంధించి పూర్తి వివరాలు నేను ఇప్పుడు తెలియజేస్తాను. ఈ talliki vandanam పథకానికి సంబంధించి చాలామంది డేట్ అనేది ఫిక్స్ అయ్యిందని చెప్పి చెప్తూనే ఉన్నారు. నిజంగా ఈ డేట్ అనేది ఫిక్స్ అయ్యి ఉందా? అయితే ఎప్పటి నుండి ఈ పథకంకి సంబంధించి అప్లికేషన్ అనేది తీసుకుంటున్నారు అనేది ఫుల్ క్లారిటీ అనేది నేను ఇప్పుడు పూర్తి వివరాలు అయితే నీకైతే తెలియజేస్తాను. ఇకపోతే దీనికి సంబంధించి అర్హతలు ఏమేమి ఉండాలి, దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏమి ఉండాలి అనేది నేను ఇప్పుడు పూర్తి వివరాలు అయితే మీకైతే తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక మీరు కనుక చూస్తున్నట్లయితే చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు చదువుకుంటూ ఉంటారో వారందరికీ 15,000 రూపాయలు అనేది ఒక్కొక్కరికి ఇవ్వబోతున్నారు. అయితే ఈ డబ్బులు అనేది తల్లి ఖాతాలో జమ చేయబోతున్నారన్నమాట. ఇక చూసుకుంటే ఈ పథకం అనేది ఏ నెలలో అయితే ప్రారంభించబోతున్నారు అనేది క్లారిటీ చెప్పవచ్చు. ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ అనేది ఈ జనవరి నెలలో అయితే విడుదలైతే చేశారు. అయితే దీనికి సంబంధించి ఏ ఏ అర్హతలు ఉండాలి, ఇందులో మార్పులు కూడా జరగబోతున్నాయి. ముఖ్యంగా తల్లికి ఆ మార్పులు ఏంటి అనేది చూసుకుంటే తల్లి ఇంటి పేరు మరియు బిడ్డ ఇంటి పేరు ఒకేలాగైతే ఉండాలండి. రేషన్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా పేర్లు అనేది అడ్రస్ అనేది ఖచ్చితంగా అయితే ఉండాలి. తల్లి బ్యాంక్ అకౌంట్ అనేది మీకు ఖచ్చితంగా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇకపోతే ఈ ఫిబ్రవరి నెలలో ఈ పథకానికి సంబంధించి ఇంకా డేట్ అనేది ఫిక్స్ అయితే అవ్వలేదు. ఎప్పుడు ఈ డబ్బులు పడతాయి అనేది కూడా ఇంకా చెప్పలేదు. దీనికి సంబంధించి గవర్నమెంట్ అనేది జీవో పాస్ చేస్తే తప్ప ఈ talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు అనేది తల్లి ఖాతాలో అయితే జమ అయితే అవ్వబోతున్నాయి. ఓకేనా అండి? దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాలి అంటే ఈ గవర్నమెంట్ అనేది ముందుగా గైడ్ లైన్స్ అనేది విడుదలైతే చేయాలి. తర్వాత ఈ talliki vandanam సంబంధించి ఈ డబ్బులు అనేది పడతాయి. నేను అనుకుంటున్నాను ఇది జూన్ నెలలో అయితే ఈ talliki vandanam పథకం సంబంధించి ఈ డబ్బులు అనేది పడతాయి అని చెప్పి నా ఆలోచన. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.